హాయ్, హలో, నమస్తే. నేను మీ Madhavi Latha. సో ఈరోజు నేను చెప్పాలనుకున్న ఒక అద్భుతమైన విషయం ఏంటో తెలుసా? ఈ ప్రకృతి సైతం తల వంచేది అండ్ ఈ భూమి మీద కదిలే దేవత, ఎలా ఉన్నా సరే మనకు నచ్చేది అమ్మ. కరెక్ట్, అమ్మ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అమ్మ ఈ రెండు అక్షరాల పదాన్ని వర్ణించడానికి మాటలు చాలు. ఎందుకంటే అది మాటకు అందని గొప్పతనం, భాషకి సరిపోదు. ఎందుకంటే అది భాషకి అందని భావం. ఈ సృష్టిలో అన్నీ అమ్మే, ఆమె లేకపోతే ఇంకేదీ లేదు. ఏదైనా అమ్మ దగ్గర మొదలు కావాల్సిందే, దేనికైనా అమ్మ ప్రాణం పోయాల్సిందే. ఆ అమ్మ గురించి నాలుగు మంచి మాటలు మాట్లాడుకుందాం. అమృతం తాగిన వాళ్ళు దేవతలు దేవుళ్ళు అయితే అది కన్న బిడ్డలకి పంచేవాళ్లే అమ్మా నాన్నలు అంటారు. అమృతం ఎలా ఉంటుందో తెలియదు, కానీ అమ్మ ప్రేమ ముందు అవన్నీ దిగదుడిపే. జగమే మరిపింపచేసేది కన్న తల్లి ప్రేమ. శిశువైనా పశువైనా తన తల్లి ఒడికే పరుగులు తీయాల్సిందే. జనని అను మాటలోన తరించు మనిషి జన్మ అన్నాడు ఓ సినీ కవి. అమ్మ అనే పదానికి అంతటి మహత్యం ఉంది. మనకు జన్మనిచ్చి ఇంతటి వారిని చేసిన దేవుళ్ళని కళ్ళ ముందు ఉంచుకొని కనిపించని ఆ దేవుడి కోసం గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటాము. బ్రహ్మదేవుడు సృష్టించిన వాటిలో అమ్మను మించిన అపురూపం లేనే లేదు. వాస్తవానికి బ్రహ్మ అమ్మను సృష్టించలేదు, అమ్మే బ్రహ్మను సృష్టించింది. మన పెద్దలు సైతం మాతృదేవోభవ పితృదేవోభవ అంటూ అమ్మకే అగ్రతాంబూలం ఇచ్చారు. ప్రపంచంలో ఏ ప్రాంతంలో అయినా ఏ దేశంలో అయినా సంస్కృతులు మారొచ్చు, కానీ అమ్మ ప్రేమ మాత్రం మారదు. మనకు ఏమాత్రం బాధ కలిగినా అమ్మనే తలుచుకుంటాము, నానా అని అనం. అలా అని నాన్న చెడ్డవాడేం కాదు, అమ్మ స్థానం అంత గొప్పది. అమ్మ అంటే ఓ అనుభూతి, ఓ అనుబంధం, ఓ ఆప్యాయత, ఓ ఆత్మీయత. బిడ్డకి బాధ కలిగిందన్న విషయం మనకంటే ముందు అమ్మకే తెలుస్తుంది. ఆకలవుతుందన్న విషయం మనకంటే ముందు అమ్మే పసిగడుతుంది. తన బిడ్డ విజయాలు సాధించినప్పుడు అమ్మ ఆనంద పరవశురాలవుతుంది. అందుకే అమ్మ పిచ్చి తల్లి. ఎస్, మనం బయట తిరిగి తిరిగి ఇంటికెళ్తే గుమ్మంలోనే మన కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తుంది. ఏ నాన్న ఇప్పుడు దాకా తిరిగితే ఆరోగ్యం ఏమైపోతుంది, ఓ ముద్ద తిందుగాని రా అంటుందే తప్ప అర్ధరాత్రి దాకా ఎక్కడ తిరిగొస్తున్నావురా అని ప్రశ్నించదు. ఒకవేళ ప్రశ్నించినా అది ప్రేమ జాగ్రత్తే తప్ప కోపం కాదు. అందుకే అమ్మ ఎప్పుడూ అమాయకురాలు. పరీక్షల్లో తప్పామని నాన్న చెడామడా తిడుతుంటే పోనీలే ఈసారి చదివి ఈ ఏడాది మళ్ళీ పాస్ అవుతాడంటూ మనల్ని వెనకేసుకొస్తుంది. అందుకే అమ్మ మనకు కంచు కవచం. మనకు ఏమాత్రం చిన్న ఆరోగ్యం బాలేకపోయినా సరే విలవిల్లాడిపోతూ నిమిషానికి ఒకసారి బుగ్గల మీద, తల మీద, పొట్ట మీద చేయి పెట్టి చూస్తూ అమ్మో నా బిడ్డ ఒళ్ళు కాలిపోతుందంటూ ఆ మాత్రానికే ప్రార్థించని దేవుడు అస్సలు ఉండడు. అందుకే అమ్మ చాదస్తురాలు. సంగీత సాహిత్యపరంగా మాధుర్యంలోనూ అమ్మ లాలి పాటకి మించిన సాహిత్యం ఏముంది, సంగీతం ఏముంది? ఏ సంగీత విద్వాంసుడు అమ్మలా పాడి నిద్రపుచ్చగలడు? అందుకే అమ్మ సంగీత కళానిధి. స్కూల్ ఫీజులు కట్టాలన్నా, మనకు ఇష్టమైనవి కొనాలన్నా, వెదవ తిరుగుళ్ళకి డబ్బులు కావాలన్నా మన తరపున నాన్నతో నాన్న తిట్లు తిని మన అవసరాలు సరదాలు తీరుస్తుంది. అందుకే అమ్మ రాయబారి. అమ్మ గురించి ఎన్ని చెప్పినా ఇంకా మిగిలిపోతూనే ఉంటాయి. ఆమె ప్రేమల ఎప్పుడు మన గురించి మన ఆలోచన మన ధ్యాసే. అందుకే అమ్మ ఓ గొప్ప స్నేహితురాలు. అమ్మ కంటికి మనం చాలా అందంగా కనిపిస్తాం. అందుకే అమ్మ ఓ I specialist. ప్రపంచంలో అతి పేదవాడు ధనం లేనివాడు కాదు, అమ్మ లేనివాడు, అమ్మ ప్రేమ లేనివాడే పేదవాడు. అలాగే అమ్మ ప్రేమ దక్కినవాడు అత్యంత కోటీశ్వరుడు. ఆప్యాయంగా అమ్మ కళ్ళలోకి ఒక్కసారి చూడండి, ఆ కళ్ళల్లో సమస్త భూమండలం కనిపిస్తుంది.
ఇలా అమ్మ గురించి చెప్పుకుంటూ పోతే మనకు అసలు ఈ రోజు సరిపోదు, అలాగే చాలా కాలం కూడా సరిపోదు. అమ్మ అంటే మన కళ్ళకి కనిపించే దేవత కాబట్టి అమ్మ నాన్నల్ని ఇద్దరిని మనం చాలా ప్రేమగా బాధ్యతగా చూసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు మనం ఈ స్థానంలో ఉన్నాము అంటే దానికి అమ్మే కారణము, ఆమె కన్న కలలే కారణము. కాబట్టి ప్రతి ఒక్కరూ అమ్మా నాన్నల్ని ఎక్కువ ప్రేమగా చూసుకోకపోయినా పర్వాలేదు, కానీ బాధ్యతను మాత్రం విస్మరించొద్దు. వాళ్ళని తీసుకెళ్ళి అనాథ శరణాలయాలలోనూ ఓల్డేజ్ హోముల్లోనూ పెట్టి వాళ్ళకి కడుపు కోత మిగిల్చొద్దు. దగ్గరుండి చూసుకోవడం చేత కాకపోతే అంతో ఇంతో ప్రేమని దూరం నుంచైనా పంచండి. ఇంకా చాలా చెప్పాలనుంది, కానీ మళ్ళీ ఇంకొకసారి ఇంకొక టాపిక్తో కలుసుకుందాం. ఎందుకంటే నా టాపిక్స్ ఈ సమాజం కోసం, నా ప్రజల కోసం ఓ మంచి మాట చెప్పాలనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో టాపిక్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.